మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియోలో మీ మీద మీకు నమ్మకం పట్టుదల ఉంటే జీవితంలో ఏదైనా సాధించవచ్చు అనే గొప్ప మోటివేషనల్ రూపంలో ఈ వీడియో ఉంటుంది. మిత్రులారా, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ అప్పుడే ఈ వీడియోలోని చాలా ఇన్ఫర్మేషన్ మీకు వస్తుంది. ఈ వీడియో మిస్ చేయకండి, స్కిప్ చేయకుండా చూడండి మిత్రులారా. ఇప్పటివరకు మీ జీవితంలో ఎలాంటి బాధలు కలిగినా, అంటే వ్యధలు కలిగినా కూడా బాధపడకండి, వాటిని అంగీకరించండి, పోరాడండి, అంతేగాని పారిపోకండి. మిత్రులారా, జీవితంలో ఒకటి గుర్తుంచుకోండి, మన జీవితంలో అనుకోనివి చాలా జరగవచ్చు. అలాంటి సమయంలో మనం ఎదురెళ్ళి మనం అనుకున్నవి సాధించాలి తప్ప పారిపోకూడదు మిత్రులారా. ఎస్, పారిపోకూడదు. అప్పుడే విజయం మనకు సొంతమవుతుందని గుర్తుంచుకోండి. విజయానికి మార్గం ఏమిటో తెలుసా మీకు? విజయానికి మార్గం ఏమిటి అంటే, ప్రతిరోజు నువ్వు చేసే పని, అది చిన్నదైనా కావచ్చు పెద్దదైనా కావచ్చు, అది చేసుకుంటూ పోతే ఖచ్చితంగా మీ జీవితంలో మార్పు వస్తుందని, మీ జీవితంలో మార్పును కలిగిస్తుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మనసులోని నిజమైన శత్రువు ఏంటో తెలుసా? మన యొక్క మనసులో నిజమైన శత్రువు ఏంటంటే అది మనకు మనమేనట మిత్రులారా. మీ ఆత్మవిశ్వాసాన్ని మీ అది దెబ్బతీస్తుందట. అప్పుడు మనలోని మన విశ్వాసం రావాలి అంటే మన యొక్క ఆత్మవిశ్వాసాన్ని మనం జయించాలి. అంటే దానికి ఒక పర్పస్ కావాలి, దానికి ఒక ప్రయోజనం ఉండాలి. నీ పరాక్రమానికి మార్గం అదే ఇస్తుందని గుర్తుపెట్టుకో మీడియా my dear friends. నేను ఏమీ సాధించలేను, నాతో ఏమీ కాదు అనే మాటలు నిన్ను ఓటమిని అంగీకరించేలా చేస్తాయి, గుర్తుపెట్టుకో. నేను ఏమీ సాధించలేను, నాతో ఏమీ కాదు అనే మాటలు మనల్ని ఓటమి అంగీకరించేలా చేస్తాయి. కానీ మిత్రులారా, అలా అయితే మనం నష్టపోతాం, గుర్తుంచుకోండి. మన యొక్క బలహీనత మన గ్రేట్నెస్ తగ్గిస్తుంది మిత్రులారా. మన యొక్క బలహీనతనే మన యొక్క గ్రేట్నెస్ని తగ్గిస్తుంది. అందుకోసం దాన్ని అంగీకరించకండి. నీవు విజయం సాధించాలంటే యుద్ధ భూమిలోకి నువ్వు అడుగు పెట్టాలి my dear friends. యుద్ధ భూమిలోకి నువ్వు అడుగు పెట్టవలసిందే. నీ యొక్క శక్తిని నువ్వు వ్యక్తపరచాల్సిందే. అప్పుడే నువ్వు విజయం సాధిస్తావు. మిత్రులారా, గుర్తుపెట్టుకోండి, మీ యొక్క జీవితాన్ని మీరు మార్చుకోవాలంటే మీ యొక్క జీవితాన్ని మీరు మార్చుకోవాలంటే ప్రతిరోజు మీ యొక్క లక్ష్యాన్ని మీరు అభిమానించాలి, ప్రేమించాలి. అప్పుడే మీ జీవితాన్ని మీరు మార్చుకోగలుగుతారని గుర్తుపెట్టుకోండి. దీనికోసం ప్రతి అడ్డంకిని, ప్రతి ఒడిదుడుకును మీరు అంగీకరించాలి. అంటే కష్టాన్ని నేర్పుగా, ఓర్పుగా, వెదతో భయపడద్దు మేడం, అసలు భయపడద్దు. మీకు కష్టం వచ్చింది, నేర్పుగా మా ఓర్పుగా దాన్ని అధిరోహించాలి, దాన్ని తీసుకోవాలి. దాని నుంచి ఎలా బయటపడ బయటపడదామనే ఒక ఆలోచనతో మీరున్నప్పుడు ఖచ్చితంగా మీరు బయటపడతారు my friends. భయపడవద్దండి. దీన్ని అది ఎప్పుడైతే మీరు భయపడలేదో అప్పుడు మీ శక్తిని పెంచే ఆయుధంలాగా అది మీకు మార్పు కనిపిస్తుంది. మీలో మీకు ధైర్యం పెరుగుతుంది. మిత్రులారా, గుర్తుంచుకోండి, మీరు ఏది సాధించాలన్నా మీలోని నిష్ఠ, మీ యొక్క పట్టుదల, అలాగే ధైర్యం ద్వారా మాత్రమే మీ బాధలను మీరు జయించవచ్చు అని గుర్తుంచుకోండి. అంతేకాని అవి మీకు మీరే జయించాలండి, వేరే ఎవరో వచ్చి జయించరండి. మీకు మీరే జయించాలి, మీ బాధలు మీరే భరించాలి, మీ సంతోషాన్ని మీరే అనుభవించాలి my dear friends. అందుకోసం my dear friends, నీ జీవితం హ్యాపీగా ఉండాలంటే నువ్వే నీ శత్రువులా మారకు. ఎస్ my dear friends, నువ్వే నీ శత్రువులా మారకు అంటే ఎప్పుడు బాధ వచ్చినా కూడా నువ్వు నెగటివ్గా ఫీల్ అవ్వకు, నిరాశ పడకు అనేది దీని అర్థం my dear friends. నువ్వే నీ శత్రువులా మారకంటే నాతో కాదు, నేను చేయలేను, నాతో కాదు, నాకు నాకు ఎవరు హెల్ప్ చేయలేరు, ఇవన్నీ అన్నావు అనుకో, నువ్వు నీకు నువ్వే శత్రువు అవుతావు. అంటే నీకు నిరాశ ఎదురవుతుంది కాబట్టి నువ్వు ముందుకు వెళ్ళలేవు. అందుకోసం my dear friends, ఏది ఏం జరిగినా అంతా మన మంచిగా అనుకొని ముందుకు వెళ్తే ఖచ్చితంగా నువ్వు విజయం సాధిస్తావు my dear friends. నువ్వే విజేత అవుతావు. నీ కొరకు నువ్వు ఎంతైతే సర్వము చేయగలవో చూపించు my dear friends. నిన్ను ఏ నీతోటి ఎవరైతే కాదు అన్నారో, నువ్వుతో ఈ పని కాదు అతను చేయలేడు అన్నారో, నువ్వు చేసి చూపించు. ఆ ధైర్యం, ఆ శక్తి నీలో ఉంటుంది. ప్రతిరోజు నువ్వు ఏదైతే చేయాలనుకుంటున్నావో, ఏదైతే సాధించాలనుకుంటున్నావో ప్రతిరోజు పునరావృతం చెయ్యి. పదే పదే నువ్వు ఒకే పని చేసినప్పుడు నీకు నీ నీకు ఆ పని మీద పట్టు వస్తుంది, ధైర్యం వస్తుంది. ఆ ధైర్యంతో నువ్వు ముందుకెళ్తావు. నీ స్వభావం అది నిర్మిస్తుందని గుర్తుపెట్టుకో my dear friends. మార్పు కోసం ఒక అడుగు ముందుకు వేయి. నీ జీవితంలో మార్పు రావాలంటే ఒక అడుగు ముందుకు వేయి. ఎస్, నేను సాధిస్తాను అనే నమ్మకాన్ని పెంచుకో. మిత్రులారా, మనకు విజయం రావాలి అంటే మొదట పరాజయాన్ని అంగీకరించాలి. ఎస్, జీవితంలో మీరు ఎవరినైనా చూడండి, ఈ ప్రపంచంలో మొదటగా పరాజయం ఫాలైన వారే జీవితంలో విజయం సాధించాలని గుర్తుపెట్టుకోండి. అందుకోసాన్ని మనం కూడా దానికి ఏమీ దానికి ఏమీ అది కాదు my dear friends. అందుకోసాన్ని మన జీవితంలో కూడా పరాజయం వచ్చినప్పుడు దాన్ని అంగీకరించి దాని నుంచి గెలవాలి. అప్పుడే మనం ముందుకెళ్తామని గుర్తుపెట్టుకోండి my dear friends. ఎప్పుడు కూడా నిరాశ రా రానియకండి. ఎందుకంటే నిరాశ మీ మార్గానికి ఒక అడ్డు కూడా అడ్డుగోడగా నిల్చుంటుంది my dear friends. ఎప్పుడు కూడా మీకు వచ్చిన నిరాశ మీ మార్గానికి అడ్డుగోడ కాకూడదు my friends my dear friends అడ్డుగోడ కాకూడదండి. మీరు ఆగిపోకుండా ముందుకు సాగాలంటే ఫెయిల్యూర్ ప్రాసెస్లో ఉన్నప్పుడు మీరు విజయానికి ఇది మౌలిక అంశం అని మీరు పాజిటివ్గా థింక్ చేయాలి. మీకు ఒకవేళ ఫెయిల్యూర్ వచ్చిందనుకోండి, నేను విజయం సాధించడానికి నాకు ఈ ఫెయిల్యూర్ వచ్చినట్టుందని మీరు ఎప్పుడైతే పాజిటివ్గా థింక్ చేస్తారో అప్పుడే మీ జీవితంలో మీరు విజయం సాధిస్తారని సత్యాన్ని మీరు తెలుసుకుంటారు my dear friends. అప్పుడే మీరు ప్రతిరోజు మీ యొక్క పనిని మీరు చేసుకుంటూ ఉంటారు. నువ్వు చేసే చిన్న ప్రయత్నంతోనే నీ దారిని నువ్వు గెలవగలుగుతావు అని ధైర్యాన్ని, మనోబలాన్ని పెంచుకుంటావు my dear friends. నువ్వు చేసే చిన్న ప్రయత్నంతోనే నీ యొక్క ధైర్యాన్ని, నీ యొక్క మనోభావాన్ని, బలాన్ని పెంచుకుంటావు. గుర్తుపెట్టుకో my dear friends. నీ లైఫ్ నీ రూల్స్ మార్గ మార్గంలోనే ఉంటుంది. నీ లైఫ్ నీ ఇష్టం అన్నట్టు నీ రూల్స్ మార్గం అంటే నేను ఈ పని చేస్తున్నప్పుడు నా నేను ఫెయిల్ అవుతానా, సక్సెస్ అవుతానా, ఫెయిల్ అవుతే ఏంటి, సక్సెస్ అవుతావు ఏంటి, ప్రతి పనిలో రెండు చూడాలి my dear friends. ఒకవేళ ఫెయిల్ అయినా ఫెయిల్ అయితే అయితే ఏముంది, ప్రతి ఫెయిల్ ప్రతి ఒక్కరు కూడా ఫెయిల్ అవుతారు కదా. అయినా కూడా ఫెయిల్ నుంచి నేర్చుకొని మళ్ళీ విజయ శిఖరాలకు చేరుకోవడానికి ప్రయత్నం చేయాలి తప్ప మధ్యలో వదిలేయకూడదు my dear friends. ఈ లోకంలో గుర్తుపెట్టుకోండి, ఈ లోకంలో జీవితాన్ని అసహ్యంగా కాకుండా అసాధారణంగా ఎలా చూసుకోవాలి అనేది చాలా చాలా important important my dear friends. అప్పుడే మనకు గుర్తింపు కూడా వస్తుందని తెలుసుకోండి మిత్రులారా. మీరు మీ జీవితాన్ని అసహ్యంగా కాకుండా ఒక అసాధ జీవితాన్ని అసహ్యంగా కాకుండా అసాధారణమైన వ్యక్తిగా మీరు ఎదుగుతున్నప్పుడు మీకు గుర్తింపు వస్తుంది. మీ విజయాన్ని మీరు వెంబడించండి. మీకు ఏమైనా బాధ వస్తే దానిని ఆనందంగా అంగీకరించండి. ఎందుకంటే అది మీ ఎదుగుదలకు మార్గమని గుర్తుపెట్టుకోండి. మీ ఎదుగుదలకు మార్గం అండి. My dear friends, ఎలాంటి విజయం సాధించకుండా, ఎలాంటి అపజయం సాధించకుండా విజయం రాదని గుర్తుపెట్టుకోండి. My dear friends, విజయం సాధించకుండా మీకు అపజయం సాధించకుండా విజయం రాదు. ఎస్ my dear friends, అలాగే మీరు మొదటి అడుగు వేయకుండా మీకు అపజయం చే అపజయం మీకు మొదటి అడుగు వేయకుండా చేస్తుంది. ఎందుకంటే మీరు నిరాశలో ఉన్నారు ఉన్నారు కాబట్టి. అందుకోసం నిరాశ ఎదుర్కొన్నప్పుడు ఖచ్చితంగా నేను ముందుకు వెళ్తానని మీరు ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకుంటూ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు. My dear friends, మీ యొక్క జీవితంలో మీరు ఏదైనా సాధించాలంటే ఖచ్చితంగా మార్పు కోసం ప్రయత్నించాలండి. మార్పు కోసం ప్రయత్నించాలి. అప్పుడే అప్పుడే మీరు అనుకున్నది సాధిస్తారని గుర్తుపెట్టుకోండి. My dear friends, మీరు ఏదైతే సెక్టర్లో సక్సెస్ కావాలనుకుంటున్నారో దానికి సంబంధించిన ప్రయోజనం ఏదైతే ఉందో దాన్ని మీరు ఆచరించాలి, ఆస్వాదించాలి, దానిలో ముందుకు వెళ్ళాలి. My dear friends, అప్పుడే మీకు అది పనిచేస్తుందని గుర్తుపెట్టుకోండి. మీ ప్రవర్తనల్లో కూడా అది పనిచేస్తుందని ఎప్పుడు కూడా పాజిటివ్గా థింక్ చేయాలి. మీరు చిన్న ఫెయిల్యూర్కి భయపడి వెనకడుగు వేయకూడదండి. ప్రతిరోజు మీ యొక్క జీవితానికి ఉద్దేశాన్ని మీరు తెలుసుకోవాలండి. మీ జీవిత ఉద్దేశం ఏంటి, ఈ భూమి మీద మనకు ఎందుకు వచ్చాం అనేది మీరు తెలుసుకోవాలి my dear friends. అప్పుడే నువ్వు కొత్త కొత్త ఆలోచనలు నీకు వస్తాయి. కొత్తవి కనుగొనడానికి నీకు ఈ విశ్వం కూడా మద్దతుగా నిల్చుంటుందని గుర్తుపెట్టుకో my dear friends. నిన్ను ప్రేరేపించే విషయాన్ని నువ్వు గుర్తించాలండి. నిన్ను ప్రేరేపించే విషయాన్ని నువ్వు గుర్తించాలి. అంటే my dear friends, నెగటివ్గా మాట్లాడే వాళ్ళ దగ్గర ఉండకూడదండి. పాజిటివ్గా మాట్లాడే వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయాలి, వాళ్ళతోటే ఉండాలండి ఎప్పుడు ఎప్పుడు కూడా. My dear friends, ఒక నాలుగు రూపాయలు డబ్బులు సంపాదించే వాళ్ళతో ఉన్నావు అనుకోండి, నీకు వాళ్ళ వాళ్ళ లాంటి యాటిట్యూడ్ వస్తుంది. అలా కాకుండా ఖర్చు చేసి బయట తిను తినడం, ఖర్చు చేయడం, ఎక్కువ ఖర్చు చేయడం, వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసుకోవడానికి చేసావనుకోండి, అప్పుడు నీకు కూడా అలాంటి ఆలోచనలు వస్తాయి. కానీ my dear friends, నీ జీవితం అద్భుతంగా ఉండాలి, నీ జీవితం పది మందికి ఉపయోగపడేలా ఉండాలి అంటే మంచి ఆలోచనలు ఉన్న వాళ్ళతో నువ్వు ఫ్రెండ్షిప్ చేయి my dear friends. అప్పుడే నీ జీవితం అనే ఈ రణరంగంలో నీ జీవితంలో నీ మనసులో ఒక పంచాగ్నిలో నువ్వు సిద్ధపడే యోధుడు అవుతావు అని గుర్తుపెట్టుకో. నీలోని ఒక పంచాగ్ని రాజిల్లుతుంది రే రాజిల్లుతుంది. అప్పుడు నువ్వు ఒక సిద్ధపడే యోధుడు అవుతావు అని గుర్తుపెట్టుకో. My dear friends, నీకు ఒక వారియర్ రక్తం ఎట్లా ఉంటుందో, ఒక వారియర్ ఎట్లా అయితే యుద్ధానికి వారియర్ సిద్ధంగా ఉంటాడో, నువ్వు కూడా ప్రతిదానికి నీ జీవితంలో వచ్చిన ప్రతిదానికి వారియర్లా ఫైట్ చేయాలి. ఒక వారియర్ రక్తం నీ లోపల ఉందని గుర్తుపెట్టుకో. అలాంటి ధైర్య సాహసాలు నీలో ఉన్నాయి. అవి బయటకు రావాలంటే ప్రతి క్షణం నీ సంకల్పం, నీ యొక్క దృఢత్వం, నీ ధైర్యాన్ని చూపించాలి my dear friends. ఆ ధైర్యంతో నువ్వు ముందుకు వెళ్ళాలి. నీ లక్ష్యాలన్నీ నీ లక్ష్యాలకు నువ్వే డిజైనర్ అని గుర్తుపెట్టుకో.
నువ్వు ఏది సాధించాలన్నా కూడా నీ లక్ష్యం, నీ ప్రతి లక్ష్యానికి నువ్వే డిజైనర్, గుర్తుపెట్టుకో my dear friends. నిన్ను ఆపేది ఏదైతే ఉందో నీ అంతరంగపు భయం. అంటే నేను సాధించలేనన్నది చాలామంది ఏదైనా ప్రయత్నం చేయడానికి ముందే భయపడతారు. దానినే అంతరంగ భయం అంటారు my dear friends. అంతరంగ భయం ఎప్పుడైతే ఎప్పుడైతే నీలో కలుగుతుందో అప్పుడు నువ్వు ఈ నీలో రగిలే అగ్ని ఏదైతే ఉందో దాది తుడిచిపెట్టుకుపోతుందండి, చల్లారుతుందండి my dear friends. ఇలాంటి మోటివేషన్ మాటలు నువ్వు ఎన్ని విన్నా కూడా నాతో కాదు అనే ఒకటి ఇన్సెక్యూరిటీతో ఉన్నావు అనుకో, నువ్వు ముందుకు వెళ్ళలేవు my dear friends. అందుకోసమని నా జీవితంలో ఏది జరిగినా కూడా నేను సాధిస్తాననే ధైర్యంతో నువ్వు ముందుకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా నీ అదృష్టాన్ని నువ్వే రాసుకుంటావు my dear friends. నీ యొక్క బలబలాల్ని నువ్వే తెలుసుకుంటావు. నువ్వు ఖచ్చితంగా విజయం సాధిస్తావు my dear friends. నువ్వు విజయాన్ని నిర్మిస్తావు. అలాంటి శక్తి సామర్థ్యాలు నీలో ఉన్నాయి. ప్రతి నిమిషాన్ని శక్తితో, ధైర్యంతో, పట్టుదలతో ముందుకు సాగు my dear friend. ప్రపంచానికి నీలోని అసాధారణమైన శక్తిని చూపించు. ఎస్ my dear friends, ప్రపంచానికి నీలోని అసాధారణమైన శక్తిని చూపించు. నీతో కాదు, నువ్వు ఫెయిల్యూర్ పర్సన్ అన్న వాళ్ళకి నువ్వు విజయం సాధించు చూపించు మిత్రమా. నువ్వు సామాన్యుడి కాదు, నీలో ఆ తత్వం ఉంది, నీలో రగిలే అగ్ని నీలోనే ఉంది my dear friend. గుర్తుపెట్టుకో, ఈ భూమి మీదకి వచ్చావు అంటే ఖచ్చితంగా ఏదైనా సాధించగలవని గుర్తుంచుకో. ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరు కూడా ఏదైనా సాధించగల శక్తి ఆ విశ్వం ఇస్తుందండి, ఖచ్చితంగా ఇస్తుంది my dear friends. అవి ఇవ్వాలి, వాటిని ఆచరించాలంటే మనం జీవితంలో మార్పు రావాలి, మనం పాజిటివ్గా థింక్ చేయాలి. Yes I can do it, yes I can do it అని ప్రతిసారి నేను చేయగలను, నేను చేయగలను అని పాజిటివ్ వర్డ్స్ ఎప్పుడు కూడా పలు పలకాలి. వాటి మాత్రమే మననం చేయాలి. అవి మాత్రమే నీ ప్రతిసారి ప్రతి టైంలో అవే నీకు గుర్తుకు రావాలి. అప్పుడే నువ్వు అనుకున్నది సాధిస్తావు my dear friends. ఆ సాధించే శక్తి నీకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను my dear friends. ఆ సాధించే శక్తిని ఆ విశ్వము నీకు ఇవ్వాలని, మీకు ఇవ్వాలని, ఆ విశ్వము ఆశీర్వాదం చే, భగవంతుడు ఆశీర్వాదం చే మీరు అనుకున్నది సాధించి మీరు ఉన్నతోన్నత శిఖరాలకు చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను మిత్రులారా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ తోటి మిత్రులకు షేర్ చేయండి. అలాగే మీరు ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. ధన్యవాదాలు.